రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ.
స్వర్గీయ మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ వర్ధంతి సందర్భంగా, 34వ వర్ధంతి సందర్భంగా ఈరోజు పార్టీ కార్యకర్తలందరూ కూడా నివాళులు అర్పిస్తూ మహనీయుడి యొక్క అభివృద్ధి కార్యక్రమాలను స్మరించుకుంటున్నాము. రాజీవ్ గాంధీ గారు అప్పట్లో ఆయన చేసినటువంటి ఈ కంప్యూటర్ వ్యవస్థని, టెక్నాలజీ వ్యవస్థని అభివృద్ధి పరిచి, అలాగే భారత సైన్యానికి ఆయుధాలను సమకూర్చిన వ్యక్తి ఆయన. ఎంత అభివృద్ధి కార్యక్రమం అంటే ఈరోజు ఆయన చేసినటువంటి ఆ టెక్నాలజీ వల్లనే ఈరోజు ప్రపంచ దేశాలు మనం ఇండియాను చూస్తున్నాయంటే గర్వపడుతున్నాను నేను ఈ విషయంలో. ఈ దానికి నేను టెక్నాలజీ కానీ యువతకు ఉపాధి కానీ కల్పించాలనే ఉద్దేశంతో కూడా చాలా కార్యక్రమాలు చేయడం జరిగింది. ఎడ్యుకేషన్ ఆయన యొక్క ముఖ్య ఉద్దేశం. అందరూ ఎడ్యుకేట్ కావాలని ప్రతి ఒక్కరిని ఎడ్యుకేట్ చేసే విధంగా కంప్యూటర్ వ్యవస్థ కానీ ఈరోజు ఇన్ని లక్షల ఉద్యోగాలు వచ్చినాయని కారణం కూడా ఆయననే. ఆయన యొక్క మరణాన్ని, హఠాత్ మరణాన్ని అప్పట్లో మేమందరం కూడా దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తూ మా ప్రాంతంలో చాలా మటుకు ఇది చేశాం. ఇంకా కూడా ఆయనను మేము స్మరించుకుంటాం, నివాళులర్పిస్తాం.
మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ గారి వర్ధంతి సందర్భంగా ఆయనకు ఘన నివాళి అర్పించడం జరిగింది. అందోల్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో అందోల్ నియోజకవర్గ ప్రజల తరపున, కార్యకర్తల తరపున, ప్రజల తరపున ఘన నివాళి అర్పించడం జరిగింది. అటువంటి మహనీయుడు నూటికో కోటికో జన్మించి ఎంతోమంది పేద ప్రజలకు వాళ్ళ కుటుంబం మొత్తం ఇందిరాగాంధీ నుంచి, వాళ్ళ తల్లిగారైన ఇందిరాగాంధీ నుంచి వారు దేశం కోసం వాళ్ళ సొంత ప్రాణాలు పోతాయని తెలిసి కూడా ఆ అన్ని విధాల అది చేసినా కానీ దేశం కోసం ప్రాణాలు అర్పించిన మొట్టమొదట ప్రధానమంత్రులు వీరు రాజీవ్ గాంధీ గారు. మనం అది స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ రోజుకైనా ఇట్లా రెండు రెండు ఇన్సిడెంట్లు జరిగినాయి. ఇందిరాగాంధీ దేశం కోసమే, రాజీవ్ గాంధీ దేశం కోసం. ఇప్పుడు రాహుల్ గాంధీ గారు కూడా అదే బాటలో మేము ఎన్నడూ బెదరలేము. రాష్ట్ర ఏదైతే దేశం కోసం మా ప్రాణాలు పోయినా సరే మేము దేశ సేవ చేయాలనే ఉద్దేశంలోనే ముందుకు సోనియా గాంధీ గారు కానీ, ఇక్కడ మిగతా రాహుల్ గాంధీ గారు కానీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీని ఇంత విజయవంతంగా ఈ దేశం ప్రజల కోసం పనిచేస్తున్న వ్యక్తులు. అటువంటి మహనీయుని వర్ధంతి సందర్భంగా మేము ఘన నివాళిని అర్పించడం జరిగింది.